అంటే ఇప్పుడు ఎక్కువ మందికి వంట చేయడానికి ఎక్కువ మంది ఉన్నారిక్కడ. తక్కువ మందికి వంట చేయడానికి తక్కువ మంది ఉన్నారు. సో, మీరు తక్కువ మందికి వంట చేసే దాన్ని ప్రాసెస్‌ని ఎంచుకున్నారు కదా! సో, మీరట్లా ఎంచుకున్న తర్వాత కొంతమందికి సక్సెస్ అనేది త్వరగా కనిపిస్తది. ఇంకొంతమందికి స్లోగా కనిపిస్తది. సో, మీకు ఆ సక్సెస్ అంటే ఈ క్యాటరింగ్ బిజినెస్‌లో సక్సెస్ అనేది త్వరగా కనిపించిందా? స్లోగా కనిపించిందా?
నేను మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుతాను దీనికి.
హ్మ్.
మీరు చెప్పండి. ఎట్లా అంటే ఇప్పుడు బిజినెస్ 3 ఇయర్స్ తర్వాత మీకు కనిపించింది. అంటే తక్కువ టైమా? ఎక్కువ టైమా?
అంటే అది ఎక్కువ టైం అయ్యుండొచ్చు. సమ్‌టైమ్స్ తక్కువ టైం గూడా అయ్యుండొచ్చు.
తక్కువ తక్కువ టైంలోనే నాకు రిజల్ట్ కనపడింది వాస్తవానికి అని నేను అనుకుంటున్నాను వాస్తవానికి.
బిజినెస్‌ని బట్టి ఉంటదది. హ్మ్.
ఈ క్వెషన్ అడిగిన తర్వాత నాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఎట్లా చెప్పాలి ఆన్సర్. తక్కువ టైమే అని అనుకుంటా. ఎందుకనంటే 2019లో నేను స్టార్ట్ చేశాను. ఒక 2 ఇయర్స్ ర్యాపిడో, ఓలా, స్విగ్గీ, జొమాటో ఇవన్నీ చేశాను.
హ్మ్. హ్మ్. బిజినెస్ స్టార్ట్ చేసాక చేసారా? చేయకముందు?
చేయకముందే అది చేసిన తర్వాతే చేశాను. అట్లా ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసింది ప్రసాదాలతో.
హ్మ్.
నాకు పర్సన్ మేము హైదరాబాద్ నేను ఏదో చేసేద్దామని దిగిపోయాను.
హ్మ్.
దాదాపుగా. ముందు ఒక ప్లానింగ్ ఉండే.
హ్మ్.
ఇలాగా చేసుకోవాలి, రూమ్ రెంట్లు ఎలాగా, ఫుడ్ ఎలాగా, ఎవరిని అడగకూడదు.
హ్మ్.
ఒక 80,000 పట్టుకుని దిగాను.
హ్మ్.
రెండే రెండు బ్యాగులు పట్టుకొని రెంట్ కట్టాను.
హ్మ్. హ్మ్.
కట్టిన తర్వాత ఒక 30,000 కూర్చున్నాను, తిన్నాను, తిరిగాను, అయిపోయింది 1 మంత్‌లో.
తెచ్చిన 80,000లో 30,000 అయిపోయాయి.
30,000 అయిపోయింది. ఇంకా 50,000 ఉన్నాయి.
హ్మ్.
ఎలాగని ఆలోచిస్తే బైక్ కొన్నాను. ఆంధ్రాలో మా ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
ఆంధ్ర నుంచి బైక్ కొన్నాను. ఆ బైక్ వచ్చిన తర్వాత ర్యాపిడో, ఓలా అన్నీ కూర్చొని ప్రతీదీ రాసుకున్నాను. మంత్లీ ఎంతొస్తది? ఏ టైం నుంచి ఏ టైంకి చేస్తే ఎంత ఎర్న్ చేయొచ్చు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసి ఓలా, ర్యాపిడో బానే ఉంది.
హ్మ్.
ఓలా, ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో ఇవన్నీ తిరిగాను.
హ్మ్.
దాని తర్వాత దీనివల్ల నాకు ప్లస్ పాయింట్ ఉంది.
హ్మ్.
రూట్లు తెలుస్తాయి. ఎటు సైడ్ రూట్ తెలియాలి కదా!
ఓకే. హ్మ్. అవునవును.
మనం ఒక బిజినెస్ చేయాలంటే ప్రాపర్‌గా తెలుసుకోవాలి.
అవును.
సో, రూట్లు తెలుస్తాయి.
హ్మ్.
సో, ఇది ఒకటి. నెక్స్ట్ థింగ్ నాకు ట్రావెలింగ్ అంటే కూడా ఇంట్రెస్ట్.
హ్మ్.
సో, నాకు పెద్దగా కష్టం అనిపియలేదు. ఇలాగా రూట్లు అవి తెలిసిన ఓలా, ర్యాపిడో వల్ల.